శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. దేవయజ్ఞమునకు దేశకాల పాత్రములు. అంతా విన్న మునులు దేవయజ్ఞానికి అవసరమైన దేశకాల పాత్రాదులను కూడా తెలియజెప్పమని కోరిన మీదట ఇలా ఆరంభించాడు సూత మహాముని. దేవయజ్ఞాది కర్మలకు గాను శుచిగా ఉండే ఇల్లు, గోశాల, నదీ తీరం, మారేడు, తులసి, రావి చెట్ల మొదళ్ళు, దేవాలయం, పుణ్య నదీ తీరం అనేవి యుక్తమైన స్థలాలు. ఇవి వరుసగా ఒకదానికన్నా ఒకటి 10 రెట్లు సత్ఫలితాల్ని ఇస్తాయి. నదీ తీరం కన్నా సముద్రం తీరం 10 రెట్లు, పర్వత శిఖరం దానికి 10 రెట్లు ఫలప్రదాలు. అసలు రహస్యానికి వస్తే ఎక్కడైతే మనస్సు చంచలం కాకుండా ఉంటుందో, ఏకాగ్రత మహాగ్రస్థాయిని అందుకుంటుందో అక్కడ చేసిన యజ్ఞం వెంటనే గుణం చూపిస్తుంది. అయితే ఈ యజ్ఞదానాదులకన్నీ కృతయుగంలో 100కి 100 పాళ్ళు ఫలించేవి. త్రేతాయుగం వచ్చేసరికి మూడొంతుల ఫలాన్ని మాత్రమే ఇచ్చేవి. ద్వాపరం వచ్చేసరికల్లా 50% ఫలిస్తాయి. ఇక కలియుగం మొదటి సగంలో 25వ వంతు ఫలప్రదాలు. ద్వితీయార్ధ భాగంలో అందులో కూడా సగం మాత్రమే ఫలిస్తాయని చెప్పాను కదా, యాగాలు కూడా చెప్పాను. ఇక చెయ్యదగ్గ సమయం వినండి. పంచాంగ శుద్ధి గల రోజు మంచిది. అంతకన్నా రవి సంక్రాంతి ఇంకా మంచిది. విషువ, ఆయనాలు, మకర సంక్రాంతి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణాలు ఒకదానిని మించి ఒకటి మంచిది. జన్మ నక్షత్రం తటస్థించడం, ఒకానొక వ్రతం యొక్క చివరి వేళ కూడా సూర్యగ్రహణ తుల్యం మహాత్ములతో కలియడమే జరిగితే అది కోటి గ్రహణ కాలాల కన్నా గొప్ప పర్వమని తెలుసుకోవాలి. ఇక ఎలా చెయ్యాలి అంటే ఎవరెవరి కుల కుటుంబ ఆచారాల రీత్యా వాళ్ళు చెయ్యాలి. ఇవన్నీ ఒక ఎత్తు, పార్థివలింగ పూజ ఒక్కటి ఒక ఎత్తు. సర్వ దుఃఖాలు ఠక్కుమన సమసిపోతాయి. అపమృత్యువు చేరలేదు, కాలమృత్యువు సైతం గడగడలాడిపోతుంది. సత్కళత్ర పుత్రాదుల్ని ధనధాన్యాల్ని తక్షణమే ప్రసాదించే దివ్యారాధనం అది. శివాయ నమః.